హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే. మొన్న రీసెంట్లీగా ఒక వీడియోలో అయితే యూరియా యూరియా అయితే కొట్టినాం కదా. అప్పుడు సంది జొన్నలు అయితే జొన్నలో యూరియా కొట్టినాం. అప్పుడు సంది అయితే ఈ విధంగా వచ్చింది జొన్న, చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వచ్చింది. దీంట్లో అయితే మొన్న అయితే నీళ్ళు అయితే ఇడ్చినాం, ఈ విధంగా అయితే వచ్చింది. ఇక్కడ టమాటా చెట్లు అయితే నాటినాం, టమాటాలు, అట్లాగే మిరపకాయలు, వంకాయ చెట్లు. ఈ టమాటా చెట్లకైతే టమాటాలు పువ్వులు కాస్తున్నాయి. ఇగో ఇగో ఫ్రెండ్స్, పువ్వులు అయితే కాసినాయి, టమాటాలు కూడా కాస్తున్నాయి. ఇట్లనే బాగానే కాస్తున్నాయి, కానీ చాలా చిన్నవి కాస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి మామూలుగా అయితే పెద్దవి కాయాలి, కానీ చిన్నవి కాస్తున్నాయి. ఇది మామూలుగా అమ్మనికి అమ్మనికైతే వేయలేము మేము, మా ఫ్యామిలీ కోసం అయితే తినని తిననికైతే వేసినాము ఇవి. ఇప్పుడు దాదాపు మార్కెట్కి వెళ్ళాలంటే వెయ్యి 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 రూపాయలు పన్నెండు వందలు అయితే మార్కెట్కే అవుతుంది. ఇక మిరప చెట్లు మిరప చెట్లకు కూడా పువ్వులు అయితే కాస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది కూడా చూపిస్తా. ఇది ఉదయం అయితే పొద్దునైతే మంచు పడుతుంది కాబట్టి దానివల్ల అయితే ఈ ఆకులు అయితే ఇట్లా అయిపోతున్నాయి. దీనికి ఏ మందు కొట్టాలో జర కామెంట్లో చెప్పండి. ఆ మందు అయితే స్ప్రే అయితే కొడతాం. ఇక్కడ వంకాయ చెట్లు అయితే నాటినాం. వంకాయ చెట్లు ఒక మడి అయితే అట్లనే నాటుకున్నాం, ఒక మడి వంకాయ చెట్లు. ఇక్కడ మన ఇది బీరకాయలు బీరకాయలు ఫ్రెండ్స్, బీరకాయలు అయితే ఈ ఈ విధంగా వచ్చేసింది చెట్లు. ఇది ఒకటే కాదు, మొత్తానికి అయితే వచ్చేసినాయి బీరకాయ ఎత్తులు అయితే బాగా బాగానే వచ్చినాయి. అట్లనే జొన్న కూడా చూపిస్తా ఫ్రెండ్స్. లొకేషన్ లొకేషన్ అయితే చూడండి ఒకసారి ఎంత గ్రీనరీ ఉంది. ఇంకోటి ఫ్రెండ్స్, వరికైతే స్ప్రే చేసినాం కదా మేము ఇంతకుముందు ఇంతకుముందు వీడియోలో అయితే చూ చూపించిన, అది కూడా చూపిస్తా. అప్పుడు ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా ఉండే దానికి చేంజింగ్ అనేది చూపిస్తా. ఇప్పుడు నేను చేంజ్ అయితే చాలా మా మార్చింది, మారిపోయింది, చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగో ఇదే ఇవే మందులు అయితే స్ప్రే చేసినాం ఇంతకుముందు వీడియోలో అయితే చూపించినాం కదా, ఇవే మందులు. మీ వరి కూడా గిట్లనే అయితే ఇవే మందులు వాడుకోండి, స్ప్రే చేసుకోండి. ఆ స్ప్రే చేసిన తర్వాత వరి అయితే గిట్ల వచ్చింది, ఇలా వచ్చేసింది.
ఇలాగ వచ్చేసింది. ఎందుకంటే ఆ స్ప్రే చేసినాం కదా, దీంట్లో కొద్దిగా ఓట్పిల్ అనేది అది సావాలని కూడా అది కూడా కొట్టినాం. కొంచెం ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే ఇది ఏ విధంగా చేంజ్ అవుతుందో చూపి చూపిస్తాము. ఇది కొన్ని కొన్ని స్పాట్లలో అయితే బాగానే వచ్చేసింది, కొన్ని కొన్ని స్ప్రే అయితే సరిగ్గా కాలేదు, దానివల్ల అయితే మొత్తానికైతే మారిపోలేదు ఇది. కొన్ని కొన్ని చోట్ల స్ప్రే బాగా ఎక్కడైతే అయిందో అక్కడైతే మంచిగా అయితే వరి అయితే వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, అవో మా కొడుకు, మా పెద్దనాన్న పెద్దనాన్న మా అన్న కొడుకు, మా అన్న కొడుకు అయితే ఈడు, నా బేటా పెద్ద బేటా ఈడు. ఇగో ఒరాల మీద అయితే ఈ విధంగా అయితే గడ్డి అయితే పచ్చగా ఉంది. ఎవరికైనా బర్రెలకైతే బర్రెలు బర్రెలు ఆవులు ఎవరి ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళు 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 వచ్చి కోసుకోపోవచ్చు. ఇక ఊరి అయితే ఈ ఈ విధంగా వచ్చేసింది. అక్కడ మామిడి చెట్లు ఉన్నాయి, దాంట్లోనే వంకాయ చెట్లు, బెండకాయల చెట్లు, అరటి అరటికాయ చెట్లు, కొబ్బరి చెట్లు, నిమ్మకాయ చెట్లు అన్నీ వేసుకున్నారు వాళ్ళు. ఇక్కడ రేణి రేణివండ్ల అది ఏమంటారా ఆ చెట్టుకు, నల్ల రేణివండ్ల అంట. పూలు అయితే కాస్తున్నాయి ఫ్రెండ్స్ దాని మీద. ఇక కాసిన తర్వాత అవి కూడా తెంపి తిని మీకైతే చూపిస్తాము. ఇగో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ వీడియో. Thank you friends. అందరైతే వీడియో అయితే చూస్తున్నారు, ఐదు వందలు ఆరు వందల మనుషులు అయితే చూస్తున్నారు, కానీ లైక్ అయితే రావట్లేదు, లైక్ సబ్స్క్రైబ్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. దయచేసి చెప్ మీకు చెప్పేది ఏంటంటే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, లైక్ సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే బెల్ ఐకాన్కి కూడా ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అక్కడైతే కొంచెం జూమ్ జూమ్ చేస్తాను. అది ఉల్లిగడ్డ మీకు కనిపిస్తుందో కనిపిస్తుందో లేదో ఫ్రెండ్స్. ఇది మామూలుగా చిన్న ఫోన్, ఇది ఏదో తీస్తున్నాం అయితే తీస్తున్నాం వీడియో. ఇగో ఫ్రెండ్స్, దీని మీద అయితే పువ్వులు అయితే కాస్తున్నాయి. దాని కాయలు అయిన తర్వాత పండ్లు అయిన తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్. ఇక చీకటి అయితే అయింది. ఇగో మా ఊరు ఇదే, చిన్న ఊరు ఇది. ఈ చిన్న ఊరు మాది. దాదాపు ఒక యాభై ఇళ్ళు అయితే ఉంటాయి. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. జర లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.